అంటే మనోళ్ళు కూడా మిమ్మల్ని చూసి నేను ట్రావెలింగ్ స్టార్ట్ చేసిన అన్న.
అలాగేనమ్మా, అలాగే అలాగే. అన్ని చేయడం నా మీద దోయడం, అన్ని చేయడం నా మీద దోయడం, బాగుంది ఏదో.
ఈ రోజైతే మస్తు ఎక్సైటింగ్ ఉంది. నేనైతే ప్రపంచ యాత్రికుడిని కలవడానికి అయితే పోతున్నాను. ఫోన్ లో చూసి చూసి డైరెక్ట్ చూడబోతున్నాం ఇప్పుడు.
ఇంకా మా పాప ఎక్సైటెడ్ ఉంది. ఇంట్లోనే చేస్తుంది.
హాయ్ అన్న, మా ఫ్రెండ్స్.
ఆ ఫుడ్‌ని వదిలేయడం వల్ల అలవాటయిపోయింది. కొంత అలవాటయిపోయాక రెండో పూట ఫుడ్ తినబుద్ధి అవ్వట్లేదు.
నేను ఎప్పుడు బాగా అయిపోయాను.
ఆహా! ఎంతైనా అలవాటే.
హాయ్ చెప్పుర్రి నా ఫాలోవర్స్ కి.
Hi hi hi. సాంబార్ ఇడ్లీ చాలా రోజులు అయింది సాంబార్ ఇడ్లీ తిని. ఎక్కడి నుంచి వస్తున్నారు అయితే మీరు?
నేను జగిత్యాల, కరీంనగర్ దగ్గర.
అక్కడి నుంచి ఇక్కడికా లేదంటే
కాదు, మలేషియా నుండి ఇక్కడికి.
మలేషియాకి ఎక్కడి నుంచి వెళ్ళిండ్రు?
వియత్నాం నుంచి.
వియత్నాం ఎక్కడి నుంచి?
ఇండియా నుంచి.
ఆహా, టూరా చేశారా వీడియోలు ఏమైనా?
ఆ చేసిన అన్న, కానీ ఎడిట్ చేయడానికి తిరగడానికి టైం ఉంటుంది, ఎడిట్ చేయలేకపోతున్నా.
మరి
మీరు ఎట్లా చేస్తున్నారు అసలు ఎడిట్?
కష్టమైన జాబ్ ట్రావెలింగ్ జాబ్, అంత ఈజీ అయితే కాదు.
అందరు అనుకుంటారు వీడియో తీసి పెట్టడం మస్తు ఈజీ, మస్తు పైసలు వస్తున్నాయి అని అనుకుంటారు, కానీ ఆ వెనకాల కష్టాలు ఎవరికి తెలియదు.
అలా అయితే అది అందుకే కాంపిటీషన్ లేని జాబ్ అండి ట్రావెలింగ్ అని. ఎందుకంటే ఈ రోజే కాదు, రేపు తిరగాలి, రేపు అయిపోతే ఎల్లుండి తిరగాలి, ఎల్లుండి అయిపోతే ఈ సంవత్సరం తిరగాలి, ఈ సంవత్సరం అయిపోతే నెక్స్ట్ ఇయర్ తిరగాలి.
కానీ సారీ, కాంపిటీషన్ లేదు కానీ అన్న కష్టం అయితే బాగుంటది, అది ఎవరికి కనబడదు.
చాలా కష్టం, అంత ఈజీ అయితే కాదు. ఈజీ జాబ్ ఇంట్లో కూర్చొని రోజు
వర్క్ చేసుకుండు, వంట చేసుకుంటు,
అదే కరివేపాకు, కొబ్బరి మట్ట, కొబ్బరి చెక్క అవి చేసుకుంటే ఈజీ.
కొబ్బరి మట్ట. అన్న నేను అంటే మిమ్మల్ని బ్యాగులతోని ఆ కెమెరాతో చూసి చూసి నేను అట్లనే అట్లనే ఎక్స్పెక్ట్ చేసిన.
తినడానికి అవన్నీ ఎందుకు కాశీకెళ్ళి బ్యాగులు మోసుకొచ్చినట్లు ఇప్పుడు బ్యాగు ఇవన్నీ మిమ్మల్ని చూడడానికి అవన్నీ ఎందుకు?
అంటే కాదు,
మా 40 కేజీలు కరెక్ట్గా
నేను బ్యాగులు కెమెరా చూసి అట్లనే అట్లనే అవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తే మీరు నార్మల్గా వచ్చారు ఉట్టిగా నడుచుకుంటా ఊర్లో వచ్చినట్టు.
రెస్టారెంట్కి అవన్నీ ఎందుకు?
అంటే అట్లా ఊహించుకొని ఊహించుకొని అట్లనే అలవాటు అయింది బ్యాగులు చూసి చూసి.
కామన్. అవునా?
అద్దమ్మా
నేను నా పెళ్ళికే నేను వెళ్ళను, ఇంక నీ పెళ్ళికి నేనేం వస్తాను అని అంటున్నా.
రావచ్చు కానీ మా దగ్గర మస్తు జరుగుతుంది పెళ్ళి.
అవును, నా పెళ్ళికే నేను చేసుకోనుగా.
నేను కూడా ఇప్పుడు చేసుకోను, తర్వాత ఇంకో 4-5 ఏళ్ళ తర్వాత
ఎవరిని పెళ్లి చేసుకోమని సజెషన్ ఇవ్వను ప్రస్తుత కాలం. సెటిల్ అవ్వాలా, సెటిల్ అయ్యాక అప్పుడు లేదంటే చూసినావు కదా.
హ్యాపీగా ఉండ సెటిల్ అవ్వాలి హ్యాపీగా.
ఇందాకేమన్నారు, దోశ కొనుక్కోలేకపోతే?
అలా కాదు, ఇది 1000 రూపాయలు అయినది మొత్తం అంతా. నీ దోశ నువ్వు కొనుక్కోలేకపోయినోడికి నీకెందుకు పెళ్ళి? పెళ్ళంతా నా వెళ్తే దోశ ఎలాగ రెస్టారెంట్ 4000.
ఈ
అమ్మో నేనైతే మాట్లాడు.
అంత ఈజీ ఏం కాదు జీవితం. సింగిల్ డబ్బులు ఉంటే అప్పుడు చేసు.
కరెక్ట్. కరెక్ట్.
ఇలా పెట్టి ఎలా చేసుకుని ఇది ఎలా తిప్పితే తిరుగుతుంటారు.
ఒక ఫోటో తీసుకున్నాను, క్వాలిటీ వచ్చింది.
భలే ఉంటుంది కలర్ఫుల్.
జాదా
ज्यादा ज्यादा डाल दिया.
पानी ज्यादा डाल.
नहीं, ज्यादा डाल दिया.
हाँ, ज्यादा डाल दिया.
మిల్క్ ఏమో తోడా మిల్క్ ఏమో తోడా
क्या ज्यादा डाल दिया? दूध कम डाल मिल्क दूध.
डाल दिया. ज्यादा डाल दिया.
दूध दो थोड़ा डाल दिया.
डाल दिया.
ऐसा कैसा करते हैं गेस्ट लोग? कैसा आ गया आपको रेस्टोरेंट को?
कैसा? प्रॉब्लम.
ले लो आप एक.
प्रॉब्लम.
प्रॉब्लम आएगा.
प्रॉब्लम.
मैं
इंडिया प्रॉब्लम, ज्यादा दूध प्रॉब्लम, पानी.
ज्यादा पानी प्रॉब्लम, ज्यादा दूध
मैं चार चार काफी ले लेते, एक भी अच्छा नहीं है.
बहुत प्रॉब्लम है.
बहुत प्रॉब्लम हो गया इधर। मैं बैंकॉक को आ Language.
लैंग्वेज प्रॉब्लम. Everything problem.
Coffee problem.
Problem, coffee problem, chai problem, sugar इतना डाल दिया प्रॉब्लम.
मैं सगम.
सगम है.
सगम है.
ऑनियन जंपिंग है, जंपिंग है.
मैं सगम पीते because Hindi मेरे को पूरा आता.
Hindi problem. हाँ.
हाँ.
आता.
आता आता.
जाता.
आप अच्छा लड़का है, लड़की.
लड़का लड़की, हाँ, लड़का.
आप अच्छा लड़की है.
బాంబు लगेंगे.
అన్నా, సో తిన్నాం, అయిపోయింది. ఎట్లా అనిపించింది మాతో మాట్లాడితే?
బాగుంది.
భయపెట్టించిన మా అందరం కలిసి.
అడగాలన్నా.
ఒక సంభ్రమాచార్యలో గురైన.
అన్న, కాదు అన్న, పెళ్లి ఎప్పుడు చేసుకుంటారు?
చేసుకుందాం, చేసుకుందాం.
షాకింగ్.
కంగారు ఏముంది?
మళ్ళా ఇంకా ఏమడుగుదాం అనుకున్నా, ఇన్ని కంట్రీస్ తిరిగింది కదా, మీకు ఎక్కడ మస్తు అనిపించింది, కొత్తగా అనిపించింది, వింతగా అనిపించింది మాతో ఉన్నప్పుడు అని చెప్పకన్నా.
అచ్చచ్చే. కొన్ని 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 దేశాల్లో అలా అనిపిస్తాయి, కొన్ని కొన్ని దేశాల్లో అలా అనిపిస్తాయి.
సో ప్రపంచ యాత్రికుడు నా పక్కన ఉన్నాడు. మీకేమనిపించిందో నాకైతే కామెడీ అయ్యూరి.
వాళ్ళకేమనిపిస్తుంది?
కాదన్నా.
పోనీ పోనీ.
అట్లా కాదన్నా, అంటే ఇప్పుడు మిమ్మల్ని అందులో ఫోన్ లో చూసి చూసి నాకు అంత ఎగ్జైటింగ్ ఉంది. ఇప్పుడు మన ఫాలోవర్స్ ఉంటారు, నా పక్కన చూసిన తర్వాత శృతి ఎట్టగలిసింది, ఏం కదా, గడ్డ ఎట్లా పోయింది, ఇప్పుడు ఎట్లా వచ్చింది, ఇక్కడికి ఎట్లా వచ్చింది, వాళ్ళిద్దరు బ్యాంకాక్ ఎందుకు పోయింది సేమ్ టైం లో?
అది అవుతుంది. ఆ లొల్లంతా పంచాయతీలన్నీ
అందుకని చెప్పి మేము అనుకోకుండా ఇక్కడికి వచ్చినాము. అన్న కూడా ఇదే టైంకి ఇక్కడ ఉన్నారు, అందుకే కలిసినాము. సో మేము ఎక్కడెక్కడ తిరగాలని థాయిలాండ్ లో అన్నకు బాగా తెలుసు కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, అన్ని చెప్తుండే ఎట్లా పోవాలి, ఆడపిల్లలు జాగ్రత్త అని చెప్తుండు.
మీరు ఆడపిల్లలా ఈడదాకా వచ్చిల్లు అంటున్నాడు. యాక్చువల్లీ ఆడపిల్లలేనా ఈడదాకా వచ్చిల్లు అన్నాడు. ఈమె కన్వర్ట్ చేసి దాన్ని కాదు, ఈమె దాన్ని చేంజ్ చేసి ఆడపిల్లలు జాగ్రత్త అని చెప్తున్నాడు అంటుంది.
ఏందన్న మీరు? అంటే మనోళ్ళు కూడా మిమ్మల్ని చూసి నేను ట్రావెలింగ్ స్టార్ట్ చేసిన.
అలాగేనమ్మా, అలాగే అలాగే. అన్ని చేయడం నా మీద దోయడం బాగుంది. ఏదో ఏందో నా మీద సమస్యల ప్రేమ అందరూ చూపిస్తారు.
సవతల్లి సవతికా.
సమతిక.
మామూలుగా లేదుగా ఈ పాప.
అన్న, నేను నేర్చుకు ఇప్పుడు మీలాగా మాట్లాడాలంటే కొంచెం అన్నా, మరి అంత మాట్లాడలేను కానీ కొంచెం.
అట్లా మాట్లాడతారు.
ఎంత మన బంగారాలు అవన్నీ. Done.
And thank you so much for watching this video.
Oh, thank for watching.
ఎవర్రా మీరంతా?
మనల్ని అన్నాడు ఆ మాట, ఎవర్రా మీరంతా అని.
మేము వచ్చిన తర్వాత ఎవర్రా మీరంతా, ఏందిరా నాకు ఈ లొల్లి అని అన్నారు.
అది all the best, bye, enjoy చేయండి థాయిలాండ్.
Thank you అన్న.
బాయ్ అన్న.
అన్వేష్ అన్నని కలిసిన తర్వాత నాకైతే ఒక విషయం అర్థమైంది. మనము బూతులు మాట్లాడినంత మాత్రాన, గట్టిగా మాట్లాడినంత మాత్రాన, డ్రెస్సింగ్ ని బట్టి, మాట తీరును బట్టి ఎప్పుడైనా మనిషి క్యారెక్టర్ డిసైడ్ చెయ్యొద్దు. ఎందుకనంటే అవన్నీ వేరు, మనిషి క్యారెక్టర్ వేరు. ఈయన మాత్రం మస్త్ అంటే మస్తు మంచోడు. ఒక మనిషిని మనం పర్సనల్ గా కలిసిన తర్వాతనే అర్థమవుతుంది ఆ మనిషి ఎలాంటోడు అని చెప్పి. ఆడోళ్ళకి మస్తు రెస్పెక్ట్ ఇస్తారు అన్న అయితే.
Nice to meet you. And మీరు ఇంత మంచిగా మాట్లాడతారని అనుకోలేదు.